ఇదే పాలన మీ బిడ్డ పాలనా మరో పది సంవత్సరాలు పూర్తి అవుతే ఒకటో తరగతి చదువుతా ఉన్న మీ బిడ్డ రేపు సంవత్సరం చదువులు చదువుతాడు అప్పుడు కానీ రాష్ట్రంలో ఉన్న యువత అంతా కన్నాలు వేసుకుని బతకడం నీకు ఇంకొక పదేళ్ళు అవకాశం ఇచ్చేస్తే అన్న రాష్ట్రంలో ఉన్న యువత అంతా కూడా ఎవరైతే చదువుకొని ఉద్యోగాల కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళంతా కూడా కన్నాలు వేసుకొని బతకాలంటే దొంగతనాలు తీసుకొని బతకాలన్నా నీ పరిపాలన ఇలాగే ఉంటే కనుక మనం చేసిన పరిపాలన ఆ విధంగా ఉంది మనం చేసిన మేలేంటన్నా మనం చేసింది ఏముంది చెందింది ఏముంది చెప్పుకోవడానికి ఏముంది అక్కడ ఏమీ లేదు మళ్ళీ నువ్వే పదివేలు వచ్చేస్తే రాష్ట్రానికి రాజధాని లేకుండా చేస్తావు కదా ఈసారి ఈసారి మిగతా యువత అందరూ కూడా కన్నాలు వేసుకుని బతకండి మీరు మా అయితే ఒక ఐదు వేలుకో పదివేలుకో ఏదో ఒక ఉద్యోగం చెప్పి నేను ఇచ్చేస్తాను అక్కడ అయ్యే ప్రభుత్వ ఉద్యోగాలుగా నేను చెప్పేసుకుంటాను మీరు కన్నాలు వేసుకుని బతకేది అని చెప్తుంది కానీ సో అలా నీ పరిపాలన మేము చూసాం ఐదేళ్ళే ఎక్కువ నీకు అరే అంటే మొదట రెండేళ్ళునే ఈ అమ్మ ఇంకా మూడేళ్ళు ఉందా పరిపాలన ఇది ఎప్పుడు పోతాడ్రా నాయన అని చెప్పేసి అని రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూసారన్న ఇంకో పది ఏళ్ళు వచ్చేస్తా నువ్వు మా చెద్దు చెప్పెట్టేస్తావు పెద్ద పెద్ద చదువుల సంగతి పక్కన పెట్టాను ఆల్రెడీ చదువుకున్న ప్రతి ఒక్క నాశనం అయిపోతున్నాడు కదా ఇక్కడ వాడికి మనం చూపించిన దారే ఉంది చెప్పు ఎంత సది ఉపయోగం ఉద్యోగాల కోసం పెట్టే బేట చదువుకొని సాయంత్రం అయితే ఏ హైదరాబాద్కో లేదంటే ఏ బెంగుళూరుకో మన రాష్ట్రం నుంచి నిత్యం జరిగే ప్రక్రియ అన్నది కొన్ని వేల మంది యువత పక్క రాష్ట్రాలకి రోజు పోతా ఉంటారు వెళ్తూ ఉంటారు వస్తూ ఉంటారు కామన్ అనుకోండి ఎవడైనా మన రాష్ట్రంలో ఉద్యోగం చేయడానికి పక్క రాష్ట్రం నుంచి ఎవడన్నా వస్తున్నాడా ఆంధ్రప్రదేశ్ యువత తమిళనాడు వెళ్తున్నారు బెంగళూరు వెళ్తున్నారా తెలంగాణ హైదరాబాద్ వెళ్తున్నారు ముంబైలో చేస్తున్నారు మహారాష్ట్రలో చేస్తున్నారు కదా పక్క రాష్ట్ర యువత ఎవరైనా సరే ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఉద్యోగాలు చేస్తున్నారా మరి మనం ఎందుకు కల్పించలేకపోతున్నాం గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఐటీ పరిశ్రమలు తీసుకొస్తే నువ్వు రాగానే ఎందుకు తరివేసేవు పరిశ్రమలో అసలు ఆ పరిశ్రమలు అనే పదం నేను నూట ఎందుకు రావట్లేదు పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తున్నాయని చెప్పాను కదా వైజాగ్లో సంవత్సరం నా క్రితం అనుకుంటా అది కూడా మన పేటిఎం ఒక్క తీసుకొచ్చి అక్కడ కూడా పెట్టుబడిదారులకన్నా అని చెప్పేశాను తీరా చూస్తే లాస్ట్లో పూట భోజనం కొట్టుకున్నారు వాళ్ళు మధ్యాహ్నం భోజనం ఒక గంటలో ఎటుగా పెట్టానని చెప్పి ఒకసారి సిద్ధ కొట్టేసుకున్నారు అక్కడ పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి ఏమైపోయిందిరా అంటే తెలియదు చిన్న మొన్న కూడా ఉన్నాడు కదా భార్గవ రెడ్డి వాడు ఒక పవర్ ప్రజెంటేషన్ ఒకటి ఇచ్చేసి ఎవరన్నాడితే ఈ వీడియో చూపించండి లక్ష కోట్ల ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు అంటాడు ముప్పై లక్షల మంది ఉద్యోగాలు అంటాడు రా అంటే అది ఏమాత్రం లేదు ముప్పై లక్షల ఉద్యోగాలు అంటే మాట్లా భయపెననుకుంటున్నాడా చెప్పుకోవడానికి కూడా సిగ్గుండాలి మనం చేసింది ఏమన్నా ఉంది ఏంట్రా అంటే ఏమీ కనబడట్లేదు మన బాధ్యం తప్పితే చెప్పుకో నేను రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్ళాను నాకు ఇంకొక పదేళ్ళు అవకాశం ఇవ్వండి ఇగో ఇది నిర్మాణ దశలో ఉంది సరే రాజధాని మూడు రాజధానులు అన్నావు కదా మూడు రాజధానులు నిర్మాణ దశలో ఉన్నాయి ఇంకా పూర్తి చేయాల్సిన చాలా ఉంది ప్రభుత్వాలు మారితే పూర్తి చేయువు నేనుంటేనే పూర్తి చేయగలను దీనివల్ల ప్రజలకు మేలు జరుగుతుంది రాష్ట్రానికి మేలు జరుగుతుంది రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది అని చెప్పి చెప్పు అది చెప్పడం లేదంటే పోలవరం చివరి ఆఖరి దశ ఉంది అది కట్టేసిన మొత్తం చంద్రబాబు నాయుడు గారు డెబ్బై శాతం కట్టా ఉన్నారు కదా నేను ఇరవై ఎనిమిది శాతం నేను కట్టేసాను లేదంటే ముప్పై శాతం నేను కట్టేసాను లేదంటే ఇంకొక సంవత్సరం ఇంకో రెండు సంవత్సరాల్లో నేనుంటే పూర్తి అయిపోద్ధాను దాని గురించి మాట్లాడు ప్రత్యేక హోదా గురించి మాట్లాడు సిపిఎస్ రద్దు గురించి మాట్లాడు మద్యపాన నిషేధం గురించి మాట్లాడు ఇవన్నీ నువ్వు చేతనం చేయనీయే కదా అవును కదా మరి నీకు ఏం చూసి మళ్ళీ గెలిపించాలి నీకు కన్నాలేజ్ బతకాలి కదా ఇంకా నా పప్పు బెల్లాలా పనిచేసి మా నాయకులకి దోచిపెట్టేసి మన ఎదోళ్ళకి ఎవరైతే పెట్టే ఇంకొకళ్ళు ఉన్నారో వాళ్ళకు ముష్టి ఆడేస్తే మనకు పది మంది బంజన్ చేస్తున్నారు కదా అనుకుంటే అది నీ భ్రమ ఆ భ్రమంలో బతక మాకు రియాలిటీలోకి రా సినిమా అయిపోయింది అది నీకు అర్థం కావట్లా నువ్వు మళ్ళీ వచ్చేది ఉండదు సచ్చేది ఉండదు ఇక్కడతో నీ చాప్టర్ క్లోజ్ అన్నా ఈ ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయంగా ఇంకెప్పుడు కనబడ్డు రాజకీయంగా నువ్వు రాజకీయాల్లోకి రానుకుంటరావు ఇంకా ఈసారి ఓడిపోతే అసమే కథలో మేము చూసాం నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉదుద్దు వచ్చినా తిట్లీ వచ్చినా ఈ యాసాలు మేము చూసాం కదా అప్పుడు మనం ఏం చేసాం తిట్లీ సమయంలో అనుకుంటా మాల్లో అవెంజర్ సినిమాకి వెళ్ళు ప్రజల మీద నీకు అంత ప్రేమ నువ్వు అధికారంలో లేకపోతే ప్రజలను పట్టే పట్టించుకో ఒకవేళ ప్రజలు ఎవరైనా సరే నీ దగ్గరకు వచ్చి నాకు ఈ సమస్య ఉందని చెప్పేసి అంటే రెండేళ్లలోనో మూడేళ్లలోనో మన ప్రభుత్వం వస్తుందమ్మా అప్పుడు చేద్దాం అంటారు తప్పితే జేబులోంచి తీసి పది రూపాయలు ఇచ్చిన పాపాన్ని ఎక్కడైనా పోయేవు నువ్వు ఎక్కడైనా సరే ఒక వెయ్యి రూపాయలు కానీ ఐదు వందలు కానీ అడిగినోడికి సాయంగా తక్షణ సాయంగా ఇది ఒక ఐదు వందల రూపాయలు పెట్టుకోమా ఒక రూపాయలు పెట్టుకో లేదంటే ఒక ఐదు వేల రూపాయలు పెట్టుకొని ఎప్పుడైనా ఎక్కడైనా ఒక్కడికి సాయం చేసేవా చేయలే అలాంటిది నువ్వు ఓడిపోతే అసలు కనే కనిపించు నువ్వు నువ్వు గెలిచేది పక్కన మరో పదేళ్ళు పక్కన ఈ ఎన్నికల్లో నువ్వు గెలిస్తే గొప్ప గెలిచే అవకాశం కూడా లేదు నీకు ఎందుకంటే ప్రజలు కూడా నేను నమ్మే పరిస్థితులు లేదు అలాగే అంటాడ్రా ఇంత బాగా పెట్టాడు మేము చూసాం ఎరగ తీసేస్తాం పోటీ అని చెప్పి చేసింది లేదు సచ్చింది లేదు రాస్తాను మొత్తం నాకింగ్ చేసాడు అని చెప్పేసి అని నువ్వు ఎన్ని సాబులైట్ చేసుకుని ఎన్ని ప్రగా పలికినా నేను అది ఎంతో చేసానని చెప్పుకున్నా గ్రౌండ్ లెవెల్లో అది కనబడట్లేదన్న మీ సోషల్ మీడియా పరంగా ఓకే కానీ నువ్వు చెప్పింది గ్రౌండ్ లెవెల్లో కనబడట్లా జనానికి ఒక క్లారిటీ ఉంది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మన బతుకులు పూర్తిగా నాశనం అయిపోతాయి సామాన్యుడు బతకలేడు అన్న నీ దెబ్బకి సామాన్యుడు ఎవడో నీ దెబ్బకి బతకలేడు అంత తల కొట్టావు అందరిని కూడా ఇంకా పైగా అదొక నీ కాన్ఫిడెన్స్ అంటే దానికి మాత్రం నేర్చుకోవచ్చు వచ్చేస్తాం అంతే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఏం కాదు ఒక్క ప్రణాళిక ఉండదు ఒక పద్ధతి ఉండదు ఇచ్చిన మాట నెరవేర్చుకునే తత్వం ఉండదు కొన్ని చిన్న చేసేయటం అనుకున్న చెప్పుకోవడానికి ఉండదు అన్నావు కదా మధ్యపాన నిషేధం నేను చేసేస్తానయా చేసిన తర్వాత ఓట్లు అడుగుతా తపలవారిగా దశల వారీగా కేవలం మద్యం అనేది ఫైవ్ స్టార్ హోటల్కే పరిమితం చేస్తానని చెప్పేసి అని ఇవాళ స్వయంగా నువ్వే మద్యం అమ్ముతున్నావు అంటే అంటే ప్రభుత్వమే మద్యం అమ్ముతుందంటే దానికి మించిన దిగజారుడుదనం ఇంకొకటి ఉండదు అవునా పైగా దానికి గా మళ్ళీ లో చెక్కింగ్లు ఎక్కడ లేని పోలీస్ వ్యవస్థ మాత్రం అక్కడే వాడుతున్నావు నిజంగా ఏ రాష్ట్రంలో కూడా ఉండదు అన్న ఒకవేళ నిజంగా మీ కుక్కలు చెప్పినట్టు మీ పేటిఎం కుక్కలు చెప్పినట్టు ఆంధ్రాలో దొరికేది బ్రాండెడ్ మధ్యమే అయితే కనుక ఎందుకు బోర్డర్లో తనిఖీల పేరుతో పక్క రాష్ట్ర మధ్య ఇక్కడ తీసుకురాకూడదు అని చెప్పేసి తనిఖీలు చేయించాలి ఎందుకు చేయించుకోవాలి ఎక్కడైనా ఉందా అసలు అక్కడ బ్రాండెడ్ కాబట్టి ఇది కల్తీ కాబట్టి ఇది కల్తీ అనే కదా పక్క రాష్ట్రం నుంచి తెచ్చుకుంటున్నాడు ఎవడైనా సరే అంతే కదా ఇప్పుడు నువ్వు నిజంగా బ్రాండెడ్ అంతా ఎవరు తెచ్చుకుంటాడో ఎక్కడైనా ముందర అక్కడైనా పొందే అక్కడ నుంచి తెచ్చుకోవాలి ఇక్కడే కొనుక్కుంటాం కదా అనుకుంటాడు ఇక నువ్వు కల్తీ మధ్య అమ్మి చేయాలి మీరు సత్య సావాణి కానీ నేను అమ్మిన కల్తీ మధ్య మాత్రమే మీరు తాగాలని చెప్పేసి అని బార్డర్లో చెక్కింగ్ పోలీసు వ్యవస్థ అబ్బే అలాంటి పరిపాలన చూసేవాడి నన్ను దాంట్లో అంటే ఓన్లీ మద్యం ఒకటే కదా అని చెప్పేసి అనుకోకుండా చెప్తున్న ఉదాహరణ అంటే జగన్మోహన్ రెడ్డి దోపిడీకి ఇది ఒక జగన్ జగన్మోహన్ రెడ్డి తన చెంచగాళ్ళ చేత కల్చీ మధ్యాన్ని అమ్మిస్తూ ఎవడో కూడా ఆంధ్రప్రదేశ్లో బతుకుంటే ఎవడో కూడా బ్రాండెడ్ బజ్యం అనేది ముట్టుకోకూడదు వాడు ముట్టితే ఎక్కువ వాడు ముట్టుకుంటే ఎక్కువ కాలం బతికేస్తాడు తాగితే ఇదే తాగాలే మనకు ఆదాయానికి ఆదాయం అది పోతే పోయేలే అదవా వింటే ఉన్నాడు పోతే పోయాడు అనే ఆలోచన విధానం అన్నమాట కదా జగన్మోహన్ రెడ్డి నువ్వు ఇంతకు మించిన దిగజారు అనే ప్రతిసారి కూడా అలాగే దిగజారిపోతూ ఉంటావు ఆశలు పెట్టుకోకు పదేళ్ళు ఐదేళ్ళు నేనే మళ్ళీ వస్తాను అనేది ఎక్కడతో నీ సినిమా క్లోజ్ అది బాగా గుర్తుపెట్టుకున్నాను